అనంతపురం జిల్లా తాడిపత్రిలో మాజీ ఎమ్మెల్యే Kethireddy Peddareddy comments చేశారు. ఈ నెల 18న తాడిపత్రిలో వైసీపీ సభకు పోలీసులు అనుమతి ఇచ్చినట్లు తెలిపారు. తాడిపత్రిలో నిర్వహించే రీకాలింగ్ chandrababu మేనిఫెస్టో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇవాళ వైసీపీ సమావేశాన్ని నిర్వహించాలని భావించామని, అయితే మంత్రుల పర్యటన కారణంగా వాయిదా వేసుకోవాలని ఏఎస్పీ లేఖ పేర్కొన్నట్లు తెలిపారు. పోలీసులు సూచన గౌరవించి సమావేశాన్ని 18న వాయిదా వేసినట్లు స్పష్టం చేశారు.
నిన్న సాయంత్రం పోలీస్ అధికారులు ఈరోజు కాకోకుండా తాడిపత్రి కాన్ఫరెన్స్లో ఓపెనింగ్ ఉంది, మంత్రులు అందరూ వస్తారు, అందువల్ల ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది అని చెప్పి జిల్లా పార్టీకి తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగానే 18వ తారీఖు మీరు అక్కడ ప్రోగ్రాం పెట్టుకోండి, మేము సహకరిస్తామని చెప్పడం కూడా జరిగింది. గతంలో ysrcp పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏమి ఇచ్చినాము, ఈ ప్రభుత్వం వచ్చినాక, కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రజలకు ఏ ఏ స్కీములు ఇచ్చినారు, ప్రజలు దీనివల్ల కూటమి ప్రభుత్వాన్ని గెలిపించిన తర్వాత బేరీజ్ చేసుకోవాలి. అంటే వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంత లబ్ధి చెందినారు, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత లబ్ధి చెందినారనేది బేరీజ్ చేసుకొని ప్రతి గడపకు పోయి కూడా మేము దాన్ని గ్రామాలలో సైతం ప్రతి ఇంటికి పోయి కూడా.